ఎమ్మెల్యేలందరికీ, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలకి, అలాగే ఇద్దరు ఎంపీలకి మా అధినేత అండ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న Pawan Kalyan గారు ఏదైతే సన్మానము అలాగే ఏదైతే సందేశం ఇచ్చారో అది నాకు తెలిసి మన రీజనల్ పార్టీలకు కావచ్చు, లేకపోతే జాతీయ పార్టీలకు సంబంధించి అలాంటి స్పీచ్ ఎప్పుడు చూడలేదు. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఒకేలా మాట్లాడారు. మనము పార్టీలను శత్రువులుగా కాకుండా ప్రత్యర్థులుగా చూడాలి, అలాగే కేవలం విధానాల పరంగా మాత్రమే మాట్లాడాలని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు. ఈరోజు అధికారంలో ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా ఎమ్మెల్యేలు తప్పు చేసినా, సొంత ఇంట్లో వాళ్ళని తప్పు చేసినా కూడా నేను స్పేర్ చెయ్యను అనే సందేశాన్ని ఇవ్వడం దేన్ని సూచిస్తుందంటే ఒక బాధ్యతను సూచిస్తుంది. ప్రజలకు బాధ్యతగా పనిచేయాలి. ప్రజల డబ్బులతో మనము సకల సౌకర్యాలు, జీతాలు అనుభవిస్తున్నప్పుడు వారిని మనము వాళ్ళకి ఏ సమస్య వచ్చినా చూస్తూనే వారికి బాధ్యతగా నిలబడుతూనే మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలనేది ఒక బలమైన సంకేతాన్ని ఇచ్చారు. కంపేర్ చేసుకోండి, గత ప్రభుత్వంలో ఏ రోజైనా గత పాలకులు కానీ, లేకపోతే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళ కింద స్థాయి కార్యకర్తలు కానీ మాట్లాడిన తీరు, వాళ్ళు ప్రవర్తించిన విధానము, ఏ స్థాయిలో దూషణలు చేశారు, వాళ్ళని వెనకెచ్చుకుంటూ వచ్చి సభలలో చిరునవ్వులు చిందిస్తూ లేకపోతే వేళాకోళంగా నవ్విన వ్యక్తిగా ఉన్న గత ప్రభుత్వపు ముఖ్యమంత్రి చేసిన ఆ యొక్క ఆలోచన విధానం కావచ్చు, నేడు సాక్షాత్తు మా ఎమ్మెల్యేలను, మంత్రులను, ఎంపీలను దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా పనిచేయండి, తప్పు చేస్తే స్పేర్ చెయ్యను, రౌడీలు, గూండాలు ఇలాంటి ఆలోచనలు కానీ, లేకపోతే ఆధిపత్యం కానీ, ప్రజల మీద బలవంతపు రుద్దడాలు కానీ ఏదైనా మీ నిర్ణయాలను మీ దగ్గరే పెట్టుకోండి, మనం బాధ్యతగా పనిచేయాలి, నేను ఎవరిని స్పేర్ చెయ్యను అనే సంకేతాన్ని ఇవ్వడము ఇదొక మాకు మరొకసారి ఆయన యొక్క వ్యక్తిత్వము, ప్రజల పట్ల ఆయనకున్న కమిట్మెంటు తెలియజేయడం అనేది మాకు చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది.